Nandyal పట్టణంలో పొగాకు కంపెనీ వద్ద ఉన్న హోలీ క్రాస్ గర్ల్స్ హై స్కూల్లో గేటు ఎదుట మున్సిపల్ అధికారులు అనధికారికంగా బస్ స్టాప్ షెల్టర్ను నిర్మించడం జరిగిందని విద్యార్థులతో కలుపుకుని పొగాకు కంపెనీ బస్ స్టాప్ షెల్టర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు షేక్ రియాజ్, రాయలసీమ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బందల ఓబులేషు, రాష్ట్ర కార్యదర్శి పూల వెంకట్, గిరిజన విద్యార్థి సమైక్య రాయలసీమ జోనల్ ఇన్ఛార్జి ముడవత్ రవీంద్రనాయక్ మాట్లాడుతూ Holy Cross Girls High School gate పక్కన నిర్మించినటువంటి బస్ స్టాప్ షెల్టర్ను వెంటనే తొలగించాలని, గేటు పక్కనే బస్ స్టాప్ ఏర్పాటు చేయడం వల్ల బస్సు డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల విద్యార్థులకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, కనీసం స్కూల్ ప్రిన్సిపల్ అనుమతి లేకుండా రాత్రికి రాత్రే బస్ షెల్టర్ నిర్మించడం ఎంతవరకు సమంజసమని, విద్యార్థినులు అధిక సంఖ్యలో ఉండే స్కూల్ గేటు పక్కన బస్ షెల్టర్ నిర్మించడం వల్ల ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులని, కనుక మున్సిపల్ అధికారులు నిర్మించిన బస్ స్టాప్ షెల్టర్ను తొలగించి వేరే చోటికి తరలించాలని, బస్ స్టాప్ షెల్టర్ తొలగించకపోతే విద్యార్థులతో కలుపుకొని మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ఎదుట ఆందోళనకు దిగుతామని వారు అధికారులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని విద్యార్థులు, విద్యార్థినులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆడ పెట్టుకోండి అంటున్నారు మేడం. పిల్లలకి ఇబ్బంది అవుతుంది దాటుకోవడానికి రోడ్డు.
తొలగించాలి బస్ స్టాప్ వెంటనే, తొలగించాలి బస్ స్టాప్ వెంటనే, తొలగించాలి బస్ స్టాప్ వెంటనే, తొలగించాలి మున్సిపల్ అధికారులు వెంటనే. ప్రాథమిక హక్కు ప్రశ్నించడము, ప్రశ్నించడం మా హక్కు అయితే మీరు ఎందుకు సార్ వస్తారు? మీరు పర్మిషన్ కింద అడుగుతారు మీరు. ఇది పర్మిషన్ ఎవరికి తీసుకున్నారు? ఇది ఈ పర్మిషన్ ఎవరికి మీరు అడిగినారు సార్? మీరు ఇది పర్మిషన్ ఎవరు ఇచ్చినారు అడుగుతున్నారు సార్ నేను. మీకు ఇప్పుడు మేము ధర్నా చేస్తుంటే మీరు ఎందుకు వచ్చి అడుగుతున్నారు? మీరు అడగండి. మీరు మేము ధర్నా చేస్తున్నాము, మేము ధర్నా చేస్తున్నాము. మేము అంటే మేము ఒకటే సార్ చెప్తున్నాం, డిఎస్పీ గారికి ఫోన్ చేసినా ఎస్పీ గారికి చెప్పినా మేము ధర్నా చేసే చేసేది మాకు పర్మిషన్ ఇచ్చినా కట్టారా?
ఇది సిఐ సార్ చెప్పినా, ఎస్ఐ సార్ ఫోన్ చేసినా ఎత్తలేదు.
విద్యార్థులు రేపు పొద్దున ఏమైనా జరిగితే ఈడ పిల్లలు లేకపోతే ఎవరు సార్ వాళ్ళు? మీరు అప్పుడు అప్పుడు ప్రశ్నించలేదా మీరు పర్మిషన్ ఇచ్చినారని చెప్పి? మీరు ధర్నా చేస్తున్నారు అంటే ఎంత ప్రశ్నిస్తారు సార్ మీరు?
సిఐ ఫోన్ చేసినా, ఎస్ఐ ఫోన్ చేసినా ఎత్తలే. సార్ గా మాట చెప్పి
మీరు సరే, మేము అదే సార్ ఇచ్చినాం సార్, మేము అది కానీ బ్లాక్ చేస్తాం సార్ మేము.
కూర్చో. తొలగించాలి బస్ స్టాప్ని వెంటనే. స్పందించాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే. స్పందించాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే.
గత రెండు రోజుల కిందట ఏదైతే Holy Cross Girls High School ముందట అక్రమంగా ఈ యొక్క బస్ స్టాప్ మున్సిపల్ అధికారులు ఎటువంటి పాఠశాల సిబ్బందితో గాని, పాఠశాల యాజమాన్యంతో గాని, పాఠశాల ప్రిన్సిపాల్ తో గాని పర్మిషన్ లేకుండా ఇక్కడ బస్ స్టాప్ నిర్మించినారు. ఒకటే చెప్తా ఉన్నాం మేము ఈరోజు, భారత రాజ్యాంగంలో స్కూళ్ళ ఎదుట, అదేవిధంగా దేవాలయాల ఎదుట.